హాయ్, నమస్తే, నేను మీ K K. Welcome to Journalist Column. ఏంటి, మోడీ ట్రంప్కి షాక్ ఇచ్చారా? అవును, ఇప్పుడు పరిస్థితులు అయితే అట్లే కనిపిస్తున్నాయి. ఎందుకంటే కాశ్మీర్ విషయంలో పాకిస్తాన్ భారత విషయంలో మధ్యవర్తిత్వం మేమే కాల్పుల విరమణ చేయించాం అని ట్రంప్ ప్రకటించాడు. తరువాత కాల్పుల విరమణ తర్వాత రేపు జరగబోయే చర్చలు వీటిని దరిమిలా ట్రంప్ ఒక కీలక ట్వీట్ కూడా చేశాడు, కాశ్మీర్ విషయంలో మధ్యవర్తిత్వం వహిస్తాము అని. అయితే దానికి ఈ రేపు ఈ భారత్ పాక్ల మధ్య భద్రతా దళాల అధినేతలు అంటే వీళ్ళ మధ్య జరిగే ఈ హాట్ లైన్ డిస్కషన్స్లో ఈ కాశ్మీర్ అంశం కానీ ఏది కూడా ఉండే ప్రసక్తి అయితే లేదు. అయితే దీంట్లో ఏముండబోతోంది, ఇంకో దేశంలో మధ్యవర్తిత్వం ఉంటుంది అంటే దాని మీద స్పష్ట ప్రధాని మోడీ స్పష్టంగా త్రివిధ దళాల అధిపతులకి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎలాంటి పప్పులు ఉడకవు, అమెరికా కాదు ఏ దేశమైనా సరే ఈ కాశ్మీర్ విషయంలో మధ్యవర్తిత్వం వహించటానికి భారతదేశం ఒప్పుకోదు అనేది అయితే స్పష్టంగా చెప్పడం జరిగింది. దాంతో పాటుగా ఇక్కడ ఆపరేషన్ సింధూర్ కూడా కొనసాగుతుంది. ఇది పాకిస్తాన్ ఒక బుల్లెట్ వేస్తే మీరు ఒక ఫిరంగేయండి, అంత ఒక ముందుకు వెళ్ళండి అనే ఒక సంకేతాలు కూడా ప్రధాని మోడీ ఇచ్చారు అనే వార్తలు వస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే అమెరికా ఉపాధ్యక్షుడు జేడి వాన్స్ కూడా ప్రధానమంత్రి మోడీకి ఫోన్ చేసి ఈ ఈ రెండు దేశాల మధ్య భారత్ పాక్ల మధ్య చర్చలకి మేము మధ్యవర్తిత్వం వహిస్తాము అన్న దానికి కూడా స్పష్టంగా దాన్ని తిరస్కరించినట్లుగా తెలుస్తోంది. ఎందుకంటే ఇక్కడ పాకిస్తాన్ ఒక పిఓకే అనేది భారతదేశానికి సంబంధించిందే, దాన్ని ఇవ్వటం మినహా పాకిస్తాన్కి ఎలాంటి ఆస్కారం లేదు అనేదైతే తేల్చి చెప్పినట్టుగా తెలుస్తోంది. అయితే దీంట్లో ఈ విషయంలో పిఓకే విషయంలో కానీ పాకిస్తాన్ విషయంలో కానీ భారతదేశం స్పష్టమైన విధానంతోనే ఉంది. ఎందుకు ఇప్పుడు కాల్పుల విరమణ ఎందుకు పాటిస్తున్నారు, అందరూ కూడా అమెరికాకి తలవగ్గారా అనే విమర్శల నేపథ్యంలో ఇక్కడ అమెరికా ప్రస్తావనని భారతదేశం అటు ప్రధానమంత్రి కార్యాలయం కానీ ఇటు విదేశాంగ శాఖ కార్యదర్శి కానీ ఎవరు కానీ ఈ మొత్తం అమెరికా ప్రస్తావన అయితే ఎటు తేటం లేదు. ఇక్కడ పాకిస్తాన్ తనకి భారత దాడుల మీద వైమానిక దాడులతో వణుకు పుట్టి అమెరికాను ఆశ్రయించింది. మీరు మాట్లాడండి రా బాబు, మళ్ళీ మేము కాల్పులు విరమణ చేస్తాం, మధ్యవర్తిత్వం వహించండి అని వాళ్ళ మీద కాళ్ళ వేళ్ళ పడి దాన్ని చర్చలకి వచ్చేలాగా చేసుకున్నారు. దాంతో అయితే పాకిస్తాన్ అదే నాయనా మేము ఈ కాల్పుల విరమణకు ఒప్పుకుంటాము, మేము యుద్ధం చెయ్యలేము అని చెప్పిన మీదటే భారతదేశం కూడా అంగీకరించింది. తీవ్ర నష్టం కూడా పాకిస్తాన్కి జరిగింది. ఇక్కడ వైమానిక దళ అధికారులు కానీ వీళ్ళు మొత్తం కూడా త్రివిధ దళాల అధిపతులు ఈరోజు చెప్పిన సారాంశం కూడా అదే. ఇక్కడ పాకిస్తాన్కి అన్ని స్థావరాలని మేము అటాక్ చేసాము, హండ్రెడ్ పర్సెంట్ మేము సక్సెస్ అయ్యాము, దాంతో గజగజలాడింది అని రాజ్నాథ్ సింగ్ కూడా ప్రకటించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు రేపు జరగబోయే అంటే ఈ భద్రతా దళాల అధినేతల మధ్య వీటిలో అంటే ఇరు దేశాల డీజీఎంల స్థాయిలో జరిగే చర్చలు అయితే దాంట్లో ఈ కాల్పులు జరపాలా వద్దా, మీరు జరిపితే మేము జరుపుతాము, మీరు కామ్గా ఉంటే మేము కామ్గా ఉంటాము అనే ప్రసక్తే వస్తుంది. కానీ ఇక్కడ కాశ్మీర్ విషయమో లేకపోతే ఇదో వచ్చే ప్రసక్తి లేదు. ఉగ్రవాదుల విషయంలో కూడా ఉగ్రవాదుల్ని ప్రోత్సహిస్తే దాన్ని ఒక యుద్ధంగానే, ఈ తర్వాత ఉగ్రవాద చర్య ఏదైనా జరిగినట్టయితే దాన్ని యుద్ధంగానే పరిగణిస్తామని స్పష్టంగా భారతదేశం తేల్చి చెప్తోంది. కాబట్టి రేపు జరగబోయే దాంట్లో కూడా ఆ చర్చల్లో ఇదే ప్రధానంగా చెప్పబోతోంది. కాబట్టి ఈ విషయంలో అంత అంటే ఎప్పుడు కాంగ్రెస్ కానీ అయితే విపక్షాలు వీళ్ళంతా కూడా ప్రధాని మోడీని కాకపోతే మిగతా విధానాలను టార్గెట్ చేసుకొని ఇప్పుడు కాల్పుల విరమణనే తప్పుపడుతున్నారు. కాకపోతే ఇక్కడ కాల్పుల విరమణ అనేది ఒక యుద్ధం అంటే భీకర యుద్ధం రాకుండా దాన్ని ఆపటానికి వాళ్ళు ఆపారు కాబట్టి మేము కూడా ఆపుతున్నాం అనే విధానంలో కాల్పుల విరమణకు ఒప్పుకున్నట్లుగా విదేశాంగ శాఖ కూడా ప్రకటించడం జరిగింది. కాకపోతే ఇప్పుడు మధ్యవర్తిత్వానికి ఒప్పుకునేది లేదు అని స్పష్టంగా మోడీ తేల్చి చెప్పడంతో ఇక ట్రంప్ ఆటలు కూడా సాగే పరిస్థితి కనిపించడం లేదు.